Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో nellore ఏడవ మైలుకి చెందిన భువనేశ్వరి మాట్లాడుతూ, నా కుమార్తె మైనర్ బాలిక తరచూ కిరాణా దుకాణానికి వెళ్తుండగా దుకాణానికి చెందిన వ్యక్తి అసభ్యంగా ప్రవర్తించడంతో ఇంట్లో తెలియజేయడంతో వెళ్లి అడగ్గా కొంతమందితో కలిసి మాపై దాడి చేయడానికి ప్రయత్నించారని, ఈ విషయమై పోలీసులకు తెలియజేయగా ఎటువంటి చర్య తీసుకోలేదని, తదనంతరం ఎస్పీ కార్యాలయం నందు ఫిర్యాదు చేయగా పోలీసు వారు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, కానీ ఇంతవరకు అరెస్ట్ చేయలేదని, కావున అధికారులు పరిశీలించి లైంగిక దాడికి పాల్పడుతున్న వ్యక్తులను కఠినంగా శిక్షించాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు తమ్మిరెడ్డి భువనేశ్వరి, ఏడేమేలు, ఇందుకూరుపేట మండలం. మాకు ఏడమేలు గ్రామంలో మా ఇంటికి సైడ్లో చిల్లర అంగడి దుకాణం ఉంది. ఆ దుకాణానికి మా పాప వెళ్తుండగా రెండో తారీఖు వెళ్ళింది. వెళ్ళిన మాట మా పాపకి ఐదు వేలు ఇస్తాను, మీ అమ్మ పనికి వెళ్తుంది కదా, మీ నాన్న ఇటు వెళ్తాడు కదా, ఐదు వేలు ఇస్తానని పాపను పిలిచాడంట. పాప భయపడి వచ్చేసింది ఇంటికి. మళ్ళీ నాలుగో తారీఖు అంగడికి వెళ్ళింది సాక్స్ కొనుక్కునేదానికి. ఐదు వేలు డబ్బులు తీసుకొని పాప చేతిలో పెట్టి పాపను చేయి పట్టుకొని అంగట్లోకి లాగి బలాత్కారం చేయబోయినాడు. పాప బట్టలు ఇప్పమని ప్రోత్సహించాడు. తర్వాత పాప భయపడిపోయి తోసేసి ఇంటికి ఏడస్తా లగ్గిస్తా వచ్చేసింది. మేము రాగానే మన పాప మాకు తెలియజేసింది. పాప చెప్పంగానే మన వాళ్ళ నాన్న పిలిపించి సాయంత్రం ఎనిమిది గంటలప్పుడు మేము అడిగేదానికి వెళ్ళాము. వెళితే ఆ అబ్బాయి ఐదు మంది కూర్చొని ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్సు. మా ఆయన కుతుకు పట్టుకొని రోడ్లోకి దోసేసినాడు. రోడ్లో దోయంగానే ఈ పా ఆ అబ్బాయి కూడా పది మంది వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం కమ్మేశారు. మా ఆయన తీసుకొని ఇంట్లోకి తీసుకొచ్చి తలుపు గడియ పెట్టుకోగానే వాళ్ళందరూ ఇంటి మీద రాళ్ళు వేసి దాడి చేసి కత్తితో గడపడేసి పొడిచి మా మీద దాడి చేశారు. తొమ్మిదిన్నర టైంలో మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎస్ఐ సారు పాప ఫిర్యాదు విన్నారు. విన్నా కానీ ఏం చలించలేదు. ఎస్ఐ సార్ పొద్దున వచ్చి మేము ఎంక్వైరీ చేస్తారు పోండి అని మా కంప్లైంట్ ఏం తీసుకోలేదు. ఆమెను వచ్చేసి ఆదివారం రోజు ఎంక్వైరీకి వస్తానంటే మేము ఆదివారం అంతా చూసాము, ఎస్ఐ సార్ ఎంక్వైరీకి రాలా. సోమవారం రోజు ఎస్పీ ఆఫీస్ సార్ అక్కడ పోయి గ్రౌండ్స్లో కంప్లైంట్ ఇచ్చాము. సాయంత్రానికి ఫోన్ వస్తుంది ఫోన్ అమ్మా అన్నాడు సారు. సాయంత్రం నాలుగు గంటలకి కోవూరు సిఐ సారు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏం జరిగిందమ్మా అని అడిగాడు సారు. ఇట్లా జరిగింది సార్, మాకు కంప్లైంట్ ఇక్కడ తీసుకోలే అన్నా, ఏం జరగలేదు సార్ అని అంటే, మేము వస్తామమ్మా, మేమే వచ్చి స్వయంగా ఎంక్వైరీ చేస్తామని చెప్పాడు సారు. వారం అవుతున్నా సార్ వాళ్ళు ఇంకా ఫోన్ చేయలే, రాలా, ఎంక్వైరీ చేయలేదు సార్.
తర్వాత మళ్ళీ సోమవారం రోజు మళ్ళీ ఎస్పీ సార్ ఆఫీస్కే కంప్లైంట్ కోసం వెళ్తే A S P sir A S P sir D S P సార్ని కలవండి అని చెప్పి పంపించాడు సార్. అందరూ ఫోన్ చేసినారు. తర్వాత కోవూరు సిఐ సారు ఇందుకూరుపేట స్టేషన్కి ఫోన్ చేసి కేసు ఫైల్ చేయండి అని చెప్పి పదిహేనో తారీఖు ఫోన్ చేసి చెప్పారు సార్. పదహారో తేదీ కేసు ఫైల్ చేసినారు. కేసు ఫైల్ ఎఫ్ఐఆర్ కట్టించేసారు. ఎఫ్ఐఆర్ కట్టినా కానీ ఈ పది మంది మీద ఏ చర్య తీసుకోవాలా, కోర్టుకు రమ్మని తెల్లారి పోలీస్ ఆయన్ని పంపించినారు. పోలీస్ ఆయన్ని పంపించి మమ్మల్ని మధ్యాహ్నం దాకా కోర్టు కాడ కూర్చోబెట్టి పిలుస్తారు పిలుస్తారని మమ్మల్ని పిలవలా. మళ్ళీ మేము ఫోన్ చేస్తాము అప్పుడు రండి అని చెప్పారు సార్. తర్వాత
ప్రతిరోజు రాత్రి
జడ్జి మేడం జడ్జి కాడికి మేడం పేరు యామిని మేడం కాడికి వెళ్ళాము.
ఉమ్. యామిని
మేడం కాడికి ఫిర్యాదు ఎత్తుకొని పోతే ఎమర్జెన్సీ సంతకం పెట్టి మేడం ఎస్పీ ఎస్పీ సార్ కాడికి పంపించింది. ఎస్పీ సారు ఆ కంప్లైంట్ చూసాడో లేదో పట్టించుకోలేదు, మాకు ఫోన్ కూడా చేయలే. ఈ పదకొండు మంది మా ఇంటి చుట్టూ నైటు రెండు గంటలప్పుడు పాస్కి రావాలన్నా మేము ప్రాణాలు బిగబెట్టుకొని బతుకుతున్నాం. నెల రోజుల నుంచి కంప్లైంట్ ఇచ్చినా కానీ ఏం చలించలేదు సార్. మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారు. మా ఆయన్ని ముందు చంపేస్తారంట రౌడీలు పెట్టి. పాప కూడా స్కూలు పోకుండా ఇంట్లోనే ఉంది సార్. ఈ పదకొండు మంది మీద ఏ చర్య తీసుకోలేదు. వ్యవస్థ వాళ్ళని కఠినంగా శిక్షించాలని, వాళ్ళని రిమాండ్కి తీసుకురావాలని కోరుకుంటున్నాను సార్. వాళ్ళ వల్ల నేను బయట కూడా తిరగలేక భయపడిపోతున్నాం. ఏ క్షణం మా ప్రాణాలు పోతాయని అరిచేతిలో పట్టుకొని ఉన్నాం సార్.
పంపించాలా?
జైలు పంపించాలి సార్. వాళ్ళని అరెస్ట్ చేయాలి, కఠిన
అరెస్ట్ అంటే జైలేలేమ్మా, ఏదైనా ఒకటే.
కఠినంగా శిక్షించాలి. మా
ఎఫ్ఐఆర్ చేసి ఇప్పటికి ఎన్ని రోజులు కావస్తుంది?
పదహారో తేదీ చేశారు సార్.
పదహారో తేదీ. ఇప్పటికి పదకొండు రోజులు కావస్తుంది.
పదకొండు రోజులు అవుతుంది.
పోలీసు వారు ఏమైనా చర్యలు తీసుకోలేదా?
ఇప్పటికి వాళ్ళు ఏం చేయలే, వాళ్ళేమో మామూలుగానే తిరుగుతున్నారు, ఇంకొకరు బెదిరిస్తున్నారు మమ్మల్ని.
ఉమ్.
మా మా కుటుంబం ఒకటి, అందరూ మాకు నాయకులు ఉండరు, మీరేం చేస్తారు, మీరు కేసు పెట్టి చేస్తే మీరు బయటకు కూడా అసలు ఊళ్ళోనే లేకుండా చేస్తారంట సార్.
ఉమ్.